ఫలాలన్నిటిలో రారాజు మామిడి పండు. ఇందులో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. దీని వలన ఇమ్యూనిటీ పెరుగుతుంది. మామిడి పండులో విటమిన్ ఏ ఎక్కువగా ఉండటం వలన మన ఐస్కి, స్కిన్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో ఒమేగా 3-6 యాసిడ్స్, యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి మన బ్లడ్లో షుగర్ లెవెల్స్ని కంట్రోల్గా ఉంచుతాయి. ఇందులో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. అందుకే మలబద్ధకం సమస్యను నివారిస్తుంది. మామిడి పండులో పొటాషియం కంటెంట్ ఎక్కువగా ఉండటం వలన హైపర్ టెన్షన్ తగ్గించడంలో ఉపయోగపడుతుంది. మామిడి పండులో విటమిన్ సితో పాటు విటమిన్ B6, vitamin E పుష్కలంగా ఉన్నాయి. అందువలన ఇమ్యూనిటీ పెరుగుతుంది. అలాగే మామిడి గుజ్జుని ఫేస్ మాస్క్ లాగా ఉపయోగించటం వలన చర్మం మృదువుగాను ప్రకాశవంతంగాను మార్చుకోవచ్చు. మామిడి పండును ప్రైడ్ ఫ్రూట్ ఆఫ్ ఇండియా అని కూడా అంటారు. ఈ పండు ఓన్లీ సమ్మర్ సీజన్లోనే మనకి అవైలబుల్గా ఉంటుంది. అంటే ఏప్రిల్ మాసం మొదలుకొని మే, జూన్, జూలై వరకు ఈ పండ్ల సీజన్ ఉంటుంది. ఇది చూడటానికే కాదు కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకే దీనిని ప్రైడ్ ఫ్రూట్ ఆఫ్ ఇండియా అని అంటాము. మామిడి పండులో vitamins, anti oxidants, omega 3-6 acids ఇవన్నీ ఉండటం వలన ఈ పండు చాలా ఆరోగ్యకరమైనది. సో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మామిడి పండుని సీజన్ వచ్చినప్పుడు తప్పకుండా తినండి. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you.